Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to my channel Aparna Fashions and vlogs. అందరు ఇలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోవద్దు. వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే చేసేయండి. అలాగే మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, 1+1, 1+2, 1+3 ఆఫర్స్ అయితే ఉన్నాయి.
మూడు రేట్లు వచ్చాయండి. మూడు రేట్లు సరిపోతుంది రండి. ఇది పట్టుకోండి, వేసేద్దాం. ఇలా పట్టుకోండి, అలా పట్టుకోండి. ఒకడే పట్టుకోలేము, ఒకడే పట్టుకోండి. మీరు ఒకడే పట్టుకోండి. అలా ఎలా ఎలా రండి. ఇక్కడ చీరలు కనిపించేది పట్టుకోండి. ఈ చీరల మీద చూపించి పైకి అలా అలా పట్టుకోండి. ఇలా కొంచెం పైకి లేపండి. ఇంకా ఇంకా పై- ఆ. ఇది స్టార్టింగ్ రేంజ్ అండి. ఇది కుప్పడం శారీస్లో కింద డౌన్ చేయండి. కోయంబత్తూర్ కుప్పడం శారీస్ ఇవి. మార్కెట్ రేట్ వచ్చేసి మీకు స్పెషల్ ఆఫర్లో ఉంది మన దగ్గర. చూడండి, మార్కెట్ రేట్ చూపిస్తాను. ఇది ఆర్టికల్. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చి మీకు 1050 అండి. ఇప్పుడు మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు ఇప్పుడు ఆఫర్లో 795 రూపాయలకే ఇస్తున్నారు మీకు స్పెషల్ ఆఫర్లో. మీకు కోయంబత్తూర్ కుప్పడం శారీస్ అండి, లైట్ వెయిట్, స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఆఫర్లో. చూడండి, కోయంబత్తూర్లో మీకు ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ అండి. ఇది క్లోజ్ బుట్ట, ఇది కడీ బోర్డర్ వస్తుంది మీకు. మార్కెట్ రేట్ 1250 రూపాయలు అండి. మన దగ్గర 895 రూపాయలు వస్తుంది స్పెషల్ ఆఫర్లో. 895గా వస్తుందండి. కోయంబత్తూర్ కుప్పడం శారీస్ కొత్త ఐటమ్ సంక్రాంతికి వచ్చినాయండి. అలాగే ఈ చీరలు కొంటే మీకు 1000 రూపాయల బిల్లు అయితే స్పాట్ గిఫ్ట్ అండి, సంక్రాంతి స్పెషల్ ఆఫర్. 1550. చూడండి, ఇంకో వెరైటీ అండి. కోయంబత్తూర్ కుప్పడంలో పికాక్ బుట్ట అండి, గోల్డెన్ బుట్ట అండ్ సిల్వర్ బుట్ట. అలాగే నేవీ బ్లూకి లేటెస్ట్ మ్యాచింగ్ అండి, మస్టర్డ్ కలర్ మ్యాచింగ్. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1550 రూపాయలు అండి మార్కెట్ రేటు. ఇప్పుడు మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు కేవలం 1200 రూపాయలకి ఇస్తున్నారండి ఈ చీర. అలాగే మీకు స్పెషల్ గిఫ్ట్స్ అండి. 1000 రూపాయలు కొన్న వాళ్ళకి ఒక స్పాట్ గిఫ్ట్ అనేది ఇస్తున్నారు. సంక్రాంతి స్పెషల్ ఆఫర్ అండి. కోయంబత్తూర్ కుప్పడం అండి. ఎనీ పర్సన్స్ కట్టొచ్చండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. చూడండి అమ్మా, కోయంబత్తూర్ కుప్పడంలో ఇక్కత్ బార్డర్ అండి. స్పెషల్గా డిజైన్ చేయించాం ఇది. కోయంబత్తూర్ కుప్పడంలో ఇక్కత్ బార్డర్. ఇక్కత్ బార్డర్ అనగానే చూడండి లోపల డిజైన్ కనబడుతుంది కదా, పైన కింద మధ్యలో ఉన్న బార్డర్ అదే ఇక్కత్ బార్డర్ అమ్మ. సారీ అంతా బుట్ట వస్తుంది. దీని మార్కెట్ రేట్ వచ్చి 2500. ఇప్పుడు మనం ఇచ్చేది 1850 రూపాయలు అమ్మ స్పెషల్ ఆఫర్లో. కోయంబత్తూర్ కుప్పడం సారీస్ అమ్మ, లైట్ వెయిట్. అలాగే ఇది సారీస్ కొంటే 1000 రూపాయలు కొంటే మీరు స్మార్ట్ గిఫ్ట్ అమ్మ సంక్రాంతి వరకు. సౌత్ ఇండియా షాప్ మాల్ రాజమండ్రిలో స్పెషల్ అమ్మ ఇదంతా కూడా.
ఫ్రెండ్స్, ఇది నాది కొత్త ఛానల్. మీరందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక్క లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఈ శారీలో ఇంకా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికి ముందు నేనైతే ఇంకొక రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేశాను కంచిపట్టు శారీస్. అవి కూడా చాలా బాగున్నాయి. దానికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఎవరైనా చూడాలనుకుంటే అందులో చూసేయండి.
కోటా కలంకారి డిజైన్స్ ఇలా వస్తాయి. లేటెస్ట్ అండి, కోటా కలంకారీ అండి. కొత్త మోడల్స్. 200 గ్రాములు, 150 గ్రాములు, 250 గ్రాములు అలాగ ఉంటాయమ్మా. లైట్ వెయిట్, లైట్ వెయిట్ అంటున్నారు కదా ఆడవాళ్ళు, చాలా తేలిగ్గా ఉంటాయమ్మా. సులువుగా కట్టుకోవచ్చు. ప్రయాణాలకు అవి బాగుంటాయి, సినిమాలకు అవి బాగుంటాయి, బయటకు వచ్చినట్టు కట్టుకోవచ్చు, చక్కగా ఆఫీస్ దగ్గర కూడా కట్టుకోవచ్చు అమ్మా. కోటా కలంకారీ లేటెస్ట్ ఐటమ్. మీరు దీని ధర కూడా చూపించండి అమ్మా. ఇదిగోండి ధర చూపించండి. 1395 రూపాయలు. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇది కాకుండా మళ్ళీ గిఫ్ట్లు ఫ్రీ. 1000 రూపాయలు కొంటే గిఫ్ట్ ఫ్రీ అమ్మా, స్పాట్ గిఫ్ట్. ఇవన్నీ 1+1 ఉన్నాయి ఇందులో. క్రాస్ ఇదిగో కోటలో
ఇక్కడండి.
1200కి 3. 1000కి 2 అండి. 1000కి 2, 1000కి 2. ఇది 1100కి 3.
వాయిస్.
399 రూపాయలకి మూడు చీరలు ఇవి. Emboss silk, Banaras emboss fancy.
ఒకటి కొంటే మూడు ఫ్రీ. స్పెషల్ ఆఫర్ అండి, సంక్రాంతి ఆఫర్. 400 ఒకటి తీసుకోండి అమ్మ, స్పెషల్ ఆఫర్లు ఉన్నాయి.
ఇది జూట్ సిల్క్ అండి. Jute Banaras fancy.
Butter పట్టు ఇది, కాంచీపురం వాళ్ళది బటర్ పట్టు అమ్మ. బార్డర్ లెస్. బార్డర్ చూడండి, బార్డర్ ఉండదు సారీకి. పెద్ద బుట్టాలు వస్తాయి బార్డర్ పైన లాగా, కానీ బార్డర్ ఉండదమ్మా. బార్డర్ లెస్ ఇది. చీర అంతా ఇలా వస్తుంది. దీని ధర కూడా చూపించండి. కంచి బటర్ పట్టు 995 రూపాయలు వస్తుంది ఆఫర్లో. 1450 రూపాయలది 995 రూపాయలు. లైట్ వెయిట్ అమ్మ చీర. ఇందులో మొత్తం 5 రంగులు వస్తాయమ్మ కలర్స్. ఇదిగోండి 5 కలర్స్ అమ్మ. దీంట్లో 5 కలర్స్ కూడా చూడండి అమ్మ. స్పెషల్ ఆఫర్లో వస్తుంది, సంక్రాంతి ఆఫరు. ఇది కొంటే మళ్ళీ కింద గిఫ్ట్ ఇస్తారండి గ్రౌండ్ ఫ్లోర్లో మీకు. ఇవన్నీ ఫస్ట్ ఫ్లోర్లో ఉంటే సౌత్ ఇండియన్ షాప్ మాల్లో ఒక చీర కొంటే ఫ్రీ గిఫ్ట్ అండి. 1000 రూపాయలు చీర కొనండి, ఒక 1000 రూపాయలు గిఫ్ట్ పట్టుకెళ్ళిపోండి. స్పెషల్ ఆఫర్లో ఉన్నాయండి. చీర కొనండి, గిఫ్ట్ పట్టుకెళ్ళండి ఫ్రీగా. సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ అమ్మ. ఇవి కలర్స్.
దీని ధర వచ్చి చెప్పండి అమ్మా మళ్ళీ. చూడండి, ఇది 1850 రూపాయలు, 1195. ఇది ఒక డిజైన్ అమ్మా. ఇదిగోండి, ఇది 1450 రూపాయలు, 995. ఇది చూపించమ్మా. 1450 రూపాయలు, 995 రూపాయలు. రెండు రకాలు ఉంటాయమ్మా దీంట్లో, చూసుకోండి. ఒకటి బార్డర్ ఉంటుంది, ఒకటి బార్డర్ లెస్ ఉంటుంది. రెండు రకాలు ఉన్నాయి చూడండి. 1000 రూపాయలు చీర కొనండి, మీకు గిఫ్ట్ పట్టుకెళ్ళండి అమ్మా ఫ్రీగా. 1000 రూపాయలకి చీర కొంటే గిఫ్ట్ ఫ్రీ ఇస్తున్నారు స్పెషల్ ఆఫర్లో. సౌత్ఇండియా షాపింగ్ మాల్ అమ్మ సంక్రాంతి ఆఫర్లు అన్నీ కూడా. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక స్పాట్ గిఫ్ట్ అమ్మ.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే చేసేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching.
Audio Jungle.